Hi friends, welcome to N A Facts Telugu. Hero Nani ఒకవైపు సినిమాల్లో నటిస్తూనే మరోవైపు కొత్త చిత్రాలను నిర్మిస్తున్నాడు. వాల్ పోస్టర్ సినిమా బ్యానర్ ద్వారా కొత్త కంటెంట్తో పాటు కొత్త నటీనటులను తెలుగు ప్రేక్షకులకు పరి పరిచయం చేస్తున్నాడు. తాజాగా ఆయన బ్యానర్లో తెరకెక్కిన చిత్రమే కోర్టు. కోర్టు సినిమా నచ్చకపోతే నా హిట్ హిట్ త్రీ సినిమా చూడకండి అంటూ నాని సవాలు విసరడంతో అందరికీ ఈ చిన్న చిత్రంపై ఆసక్తి పెరిగింది. అంతేకాదు, రిలీజ్కి రెండు రోజుల ముందు నుండే స్పెషల్ షో వేశారు మీడియాకు. మరి ఈ సినిమా ఎలా ఉందో రివ్యూలో చూద్దాం. అసలు కథ ఏంటంటే, ఈ సినిమా కథంతా రెండు వేల పదమూడులో సాగుతుంది. విశాఖపట్నంలో మంగపతి వర్సెస్ sivaji మంచి రాజకీయ పలుకుబడి ఉంటుంది. తన మామయ్య వర్సెస్ శుభలేఖ సుధాకర్ ఇంట్లో కూడా తన పెత్తనమే సాగుతుంది. ఆడవాళ్లను తన హద్దుల్లో పెట్టుకోవాలనే పెట్టుకోవాలనే మనస్తత్వం తనది. ఇంట్లో ఉన్న అమ్మాయిలు కాస్త ఫ్యాషన్ దుస్తులు ధరించినా సహించలేడు. అలాంటి వ్యక్తికి తన కోడలు జాబిలి ప్రేమ కథ తెలుస్తుంది. ఇంటర్ చదువుతున్న జాబిలి ఇంటర్ ఫెయిల్ అయ్యి పార్ట్ టైం జాబ్ చేస్తున్న వాచ్మెన్ కొడుకు చంద్రశేఖర్ అలియాస్ చందు చందుతో ప్రేమలో పడుతుంది. ఈ విషయం మంగపతికి తెలిసి తనకున్న పలుకుబడితో చందుపై పోక్సో కేసు పెట్టించి అరెస్ట్ చేయిస్తాడు. మరి ఈ కేసు నుంచి చందు ఎలా బయటపడ్డాడు? Junior lawyer Suryateja versus Priyadarshi ఎలాంటి సహాయం చేశాడు? అసలు పోక్సో చట్టం ఏం చెబుతుంది? ఈ చట్టాన్ని కొంతమంది తమ స్వార్థం కోసం ఉపయోగించి అమాయకుల్ని ఎలా బలి చేస్తున్నారు అనేది తెలియాలంటే థియేటర్స్లో కోర్టు సినిమా చూడాల్సిందే. అసలు ఎలా ఉందంటే, చట్టానికి ఎవరూ అతీతులు కాదని రాజ్యాంగం చెబుతుంది. కానీ అదే చట్టాలను కొంతమంది తమ స్వార్థం కోసం ఉపయోగించి అమాయకులను జైలు పాలు చేసిన ఉదంతాలు చాలానే ఉన్నాయి. కోర్టు సినిమా చూస్తున్నంతసేపు అలాంటి ఘటనలు గుర్తుకొస్తూనే ఉంటాయి. చిన్నపిల్లల రక్షణ కోసం భారత ప్రభుత్వం తీసుకొచ్చిన పోక్సో చట్టాన్ని కొంతమంది ఎలా మిస్యూజ్ చేస్తున్నారు? ఇలాంటి పవర్ఫుల్ చట్టాల్లో ఉన్న లొసుగులను పోలీసులతో పాటు లా వ్యవస్థ ఎలా వాడుకుంటుంది? పోక్సో చట్టం ఏం చెబుతుంది? అందులో ఉన్న ప్లస్ అండ్ మైనస్ పాయింట్స్ ఏంటి? తదితర విషయాలను ఈ చిత్రం ద్వారా కళ్ళకు కట్టినట్లు చూపించాడు దర్శకుడు రామ్ జగదీష్. దర్శకుడు ఎంచుకున్న టాపిక్ చాలా సెన్సిబుల్. ఎక్కడా అసభ్యతకు తావు లేకుండా చాలా నీట్గా ఆ టాపిక్ని చర్చించాడు. ఈ విషయంలో దర్శకుడిని ప్రశంసించాల్సిందే. అయితే ఈ కథనం మాత్రం ఊహకందేలా సాగించాడు. సినిమా ప్రారంభం నుంచి ముగింపు వరకు ప్రతి సీన్ మన ఊహకందేలా సాగుతుంది. అలాగే లవ్ స్టోరీని కూడా రొటీన్గానే చూపించాడు. కుర్రాడిపై పోక్సో కేసు నమోదైన తరువాత కథనంపై ఆసక్తి పెరుగుతుంది. బెయిల్ కోసం ప్రయత్నించిన ప్రతిసారి చట్టంలోని లొసుగులను ఉపయోగించి లాయర్ దాము వర్సెస్ హర్షవర్ధన్ అడ్డుపడే విధానం చాలా ఆకట్టుకుంటుంది. క్రాస్ ఎగ్జామినేషన్లో అవన్నీ అబద్ధాలని తెలిసిపోతాయి. తెలిసిపోయిన తెరపై చూస్తుంటే ఆసక్తికరంగా అనిపిస్తాయి. సెకండాఫ్ మొత్తం కోర్టు వాదనల చుట్టే తిరుగుతుంది. కొన్ని చోట్ల priyadarsi వాదనలు ఆకట్టుకుంటాయి. చిన్న చిన్న ట్విస్టులు కూడా ఎంటర్టైన్ చేస్తాయి. ఎమోషనల్ సీన్లను బలంగా రాసుకున్నాడు. క్లైమాక్స్లో వ్యవస్థను ప్రశ్నిస్తూ priyadarsi చెప్పే సంభాషణలు ఆలోచింపజేస్తాయి. priyadarsi నటన గురించి అందరికీ తెలిసిందే. ఎలాంటి పాత్ర అయినా సరే నేచురల్గా యాక్టింగ్తో అదరగొట్టేస్తాడు. జూనియర్ లాయర్ సూర్యతేజ పాత్రలో ఒదిగిపోయాడు. కోర్టులో ఆయన వినిపించే వాదనలు ఆకట్టుకుంటాయి. పలు సినిమాల్లో చైల్డ్ ఆర్టిస్టుగా నటించిన హర్ష రోషన్ ఈ సినిమాలో చందు పాత్ర పోషించి తనదైన నటనతో ఆకట్టుకున్నాడు. జాబిలిగా కొత్తమ్మాయి శ్రీదేవి చక్కగా నటించింది. ఇక ఈ సినిమాలో బాగా పండిన పాత్ర sivajiదిగా అని చెప్పాలి. తెరపై ఆయన పండించిన విలనిజం సినిమా స్థాయిని పెంచేసింది. సాయి కుమార్, రోహిణి, శుభలేఖ సుధాకర్తో పాటు మిగిలిన నటీనటులు తమ పాత్రల పరిధి మేర చక్కగా నటించారు. సాంకేతికంగా సినిమా చాలా బాగుంది. విజయ్ బుల్గానిన్ అందించిన నేపథ్య సంగీతం సినిమాకు మరో ప్రధాన ప్రధాన బలమైంది. పాటలు ఆకట్టుకుంటాయి. సినిమాటోగ్రఫీ బాగుంటుంది. నిర్మాణ విలువలు సినిమా స్థాయిని తగ్గట్లుగా ఉన్నాయి. ఏదేమైనా కోర్టు సినిమా అయితే చాలా బాగుంది.